హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి, ఈ ఆధునిక యుగంలో చాలామంది వృద్ధులు ఇళ్ళల్లోనే ఒంటరిగా ఉంటూ ఉంటారు. వాళ్ళతో మాట్లాడడానికి కానీ, వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి కానీ ఎవ్వరు కూడా ఉండరండి. ఎవరు బిజీ లైఫ్లో వాళ్ళు ఉండిపోతున్నారు. కానీ వాళ్ళు ఒంటరిగా ఎంత బాధపడుతుంటారో తెలుసా అండి? ఆ స్టోరీని ఈరోజు మీకు చెప్తానండి. కాబట్టి స్టోరీ స్కిప్ చేయకుండా చూస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ ఒక అబ్బాయి పేపర్ వేస్తూ ఉంటాడనమాట ఒక వీధిలో. రోజు పొద్దున్నే వేస్తూ మిగతా పనులకు వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే ఒకరోజు అదే వీధిలో పేపర్లు వేసుకుంటూ పోతూ ఉంటే ఒక వీధికి ఆ ఇంటికి పేపర్ వేసే బాక్స్కి తాళం వేసి ఉంటుందన్నమాట. అరే తాళం వేసి ఉంది కదా ఎలా అని అక్కడ ఒక ఐదు నిమిషాలు ఆగుతాడు. ఆగేసరికి ఆ ఇంట్లో నుంచి ఒక పెద్ద ఆయన, ఎనభై ఏళ్ళ వయసున్న వ్యక్తి బయటకు వచ్చి, పేపర్ని రోజు నా చేతికి ఇస్తావా బాబు అని అడుగుతాడనమాట. అప్పుడు ఈ పేపర్ వేసే అబ్బాయి అంటాడు కదా, ఎందుకు పేపరుకి వేసే బాక్స్ని తాళం వేశారు, రోజు పేపర్ చేతికి ఇవ్వాలంటే కొంచెం కష్టం తాతగారు, నాకు టైం కూడా వేస్ట్ అవుద్ది, నేను మిగతా పనులకి వెళ్ళాలి కదా పేపర్ గబగబా వేసుకొని, కాబట్టి వేయలేను, బాక్స్ ఓపెన్ చేసి ఉంచండి, బాక్సులు పడేసి వెళ్తాను అని అంటాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన అంటాడు, అదేం లేదు బాబు, నాకు రోజు పేపరు చేతికిస్తే నీకు వెయ్యి రూపాయలు ఇస్తాను, ఏమనుకోకు, రోజు పేపరు చేతికి ఇవ్వు. ఒకవేళ నువ్వు రోజు నా తలుపు తడతావుగా పేపర్ వేయడానికి, ఏ రోజైనా నా తలుపు నేను ఓపెన్ చేయకపోతే అప్పుడు వెంటనే పోలీసులకి ఇన్ఫామ్ చెయ్యి అని అంటాడనమాట. అదేంటి తాతగారు అలా అంటున్నారు మీరు అని అనేసరికి, అవును బాబు, నాకంటే మంచిగా ఉన్నత స్థితిలో ఉండాలని నా కొడుకుని విదేశాలకు ఇచ్చి చదివించాను. కానీ నా కొడుకు అక్కడే స్థిరపడి అక్కడే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని అక్కడే స్థిరపడ్డాడు. ఇక్కడికి రావడానికి కూడా వీలు కుదరటం లేదు. కాబట్టి ఈ మధ్యనే నా భార్య చనిపోయింది, నేను ఒంటరిగా ఉంటున్నాను. కాబట్టి నేను గనుక తలుపు తీయనప్పుడు నువ్వు పోలీసులకి ఇన్ఫామ్ చెయ్యి అని అంటాడనమాట. నువ్వు ఆ పేపరు నా చేతికి ఎందుకు ఇమ్మన్నానంటే నాకు కనీసం ఆ పేపర్ చదివే కంట్లు కూడా అంత సరిగ్గా కనపడవు, నువ్వు చేతికి ఇచ్చినా కూడా నేను ఆ పేపర్ని సరిగ్గా నేను చదవలేను. నా చేతికి నేను ఎందుకు ఇవ్వమంటున్నానంటే ఆ కనీసం ఆ పేపర్ ఇచ్చే టైంలో నన్ను నాకు తలుపు కొడతావు, నా దగ్గరికి వస్తావు అని ఎవరన్నా వచ్చినప్పుడు ఒక రెండు నిమిషాలు నాకు మాట్లాడాలని ఉంటుంది. అలా నేను ఎప్పుడైతే నేను తలుపు కొట్టనో, ఎప్పుడైతే నేను నా దగ్గర నుంచి నీకు స్పందన రాదో అప్పుడు ఈ నెంబరు నా కొడుకుది, వెంటనే నా కొడుకుకి ఈ విషయము తెలియజేయి నాయన అని చెప్తాడనమాట. అప్పుడు పాపము ఆ పేపర్ వేసే ఆయన చాలా జాలిపడి, సరే తాతగారు మీరు అన్నట్టే నేను రోజు తలుపు తట్టి మీకు పేపర్ చేతికి ఇస్తాను అని చెప్తాడనమాట. చెప్పి ఆ అబ్బాయి రోజు పేపరు తలుపు తట్టి పేపరు ఆయనకిచ్చి కొద్దిసేపు మాట్లాడి వెళ్ళిపోయాడు అనమాట.
వెళ్ళిపోయేటోడు అనమాట. అలా రోజు చేస్తూ వెళ్ళి ఉంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. పేపర్ ఆయన చేతికి ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటాడు. అంటే ఈ స్టోరీలో మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఈ రోజులలో చాలామంది వృద్ధులు ఇళ్లల్లోనే ఒంటరిగా ఉంటున్నారు. పిల్లలు విదేశాల్లో ఉంటూ ఉద్యోగాలలో స్థిరపడుతూ తల్లిదండ్రుల్ని వదిలే ఒంటరిగా వదిలేసి వెళుతున్నారు. చాలామంది వాళ్ళు తిన్నారో లేదో, వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది, వాళ్ళతో ఎవరన్నా మాట్లాడుతున్నారా ఏదా అనేది కూడా పట్టించుకోరు. మన ఇళ్ళల్లో ఉన్న మన తాతల్ని, అమ్మమ్మల్ని, నాయనమ్మల్ని కూడా మనం వాళ్ళతో మాట్లాడడానికి కూడా సరిగ్గా ఇష్టపడము. ఎందుకంటే మనలాగా వాళ్ళు రెస్పాండ్ అవ్వలేరనో, లేకపోతే వాళ్ళకి చెప్పింది వినపడదనో, లేకపోతే చెప్పింది పదే పదే చెప్పాలనో చాలా విసుక్కుంటారనమాట. వాళ్ళతో మాట్లాడడానికి కూడా ఇష్టపడరనమాట. కానీ మనం కూడా అదే వయసుకు వస్తాం కదండి. ఆ తర్వాత మనం కూడా అదే అనుభవిస్తాం కదండి. కాబట్టి మనం ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క మాటల్ని కానీ వాళ్ళు పెట్టే మెసేజ్ని కానీ ఎప్పుడు ఇగ్నోర్ చేయకూడదండి. ఎందుకంటే అదే వయసు మనము అనుభవిస్తాము. కాబట్టి వాళ్ళు అలా మెసేజ్లు పెడుతున్నారు, మాట్లాడటానికి ట్రై చేస్తున్నారంటే వాళ్ళు ఒంటరిగా ఉన్నారని మనం అర్థం చేసుకోవాలండి. కాబట్టి ఇప్పుడున్న ఈ ఆధునిక సమాజంలో మాత్రము ఎవరైతే వృద్ధులు ఒంటరిగా ఉంటారో, ఎవరైతే మీకు కనబడతారో ఒంటరిగా ఉందని, లేకపోతే లోన్లీగా ఫీల్ అవుతున్నారో వాళ్ళని కొంచెం వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నించండి, వాళ్ళతోటి స్పెండ్ చేయడానికి ప్రయత్నించండి, వాళ్ళని దగ్గరికి తీసుకోండి, వాళ్ళ బాధల్ని, వాళ్ళ యొక్క స్థితిగతుల్ని అడిగి తెలుసుకోండి, వాళ్ళని ఆదరించండి, వాళ్ళని చూడండి అని నేను నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే అదే వయసు మనం కూడా అనుభవిస్తామండి. మనము ఆ వయసులో ఇబ్బంది పడకూడదంటే మనము ఇప్పుడు ఈ వయసులో మనము వృద్ధులతో మాట్లాడి వాళ్ళ మంచి చెడుల్ని చూస్తే మాత్రం మన్ని కూడా ఆ టైంలో మన్ని కూడా ఎవరో ఒకరు చూస్తారండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వృద్ధుల్ని ఆచరి ఆదరిస్తారని, వారితో మాట్లాడతారని, స్పెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ వాణిశ్రీని.